భవన నిర్మాణ కార్మికుల కష్టాన్ని ఈ ఐదు సంవత్సరాలు దోపిడీ దొంగల్లా దోచుకున్న పరిస్థితి. ఎందుకంటే వన్ పర్సెంట్ సెస్ మరి వస్తే ఆ సెస్ అంతటినీ కూడా మీరు మీ నవరత్నాలకి డైవర్షన్ చేసిన పరిస్థితి. కార్మికులకి ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చారా? ఆ రోజున రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కార్మికులకి కిట్లు తయారు చేసి ఉంచితే ఎప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఆ కిట్లని ఇవ్వకోకుండా అది మూల పెట్టేసిన పరిస్థితులు మీరు మీరు చేయలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలాగా కార్యక్రమాలు చేస్తే నిన్నటి రోజున ఇక్కడ ఉన్న ఒక నాయకుడు పెద్ద మెజార్టీతో ఓడిపోయి ఇంకా సిగ్గు లేకోకుండా ఎవరో చెవడాలు వదిలిచేస్తానంటాడు. ఎవరిని వదిలిచేస్తాడు? ఇతను ఉప ముఖ్యమంత్రిగా ఉండగా ఏం పీకాడని ఎవరిని పీకుతాడు? అయినా అధికారులు పీకానని అంటున్నాడు. పక్కన ఎవరో చెప్తున్నారు అధికారుల్ని, రాజకీయ నాయకులు కాదు అధికారులని. అధికారుల చేతిలో ఈయన ఉన్నాడు చెప్తే ఈయన చేతిలో అధికారులు లేరు ఆ రోజున కూడా. ఎందుకంటే ఈయన చేసిన అవినీతిగా వాళ్ళు కూడా బలైపోయిన పరిస్థితి ఈవేళ ఉంది. ఇలాగా మరి అత్యంత హేయమైన పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈవేళ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో చూస్తే మరి ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఆయనకి మద్దతు ఇచ్చే పరిస్థితిలో లేరు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దామన్నా ఒక్కొక్కడు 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 ఒక్కొక్కటిగా జారిపోయిన పరిస్థితి. ప్రజాప్రతినిధులైన వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న పరిస్థితులు కనపడడంలా అనేక మార్గాలు అన్ని అన్ని రకాలుగా వాళ్ళు ఎన్నుకుని, లేకపోతే సైలెంట్ గా ఉన్నాం ఇంకా అసలు ఈయనతో మనకు పని అవ్వదనే పరిస్థితి కనపడతాం. ఇలాంటి పరిస్థితిలో ఉండి మీరు మీరా ఐదు వేల మందితో ధర్నా చేసేది చూద్దాం, రేపు పొద్దున్న ఏం జరుగుద్దో మీరే చూస్తారు అందరూ కూడా. కానీ ఇది వెన్నుపోటు దినం అని అంటే మాత్రం ప్రజలందరూ కూడా నవ్వే పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో మేము ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలు అన్ని అన్నింటినీ కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తాకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇంకా ఒక ఒకే ఒక కార్యక్రమం మిగులుతుంది, అది కూడా మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది ఏ రోజు చేయాలన్న దాని గురించి మరి మిత్రపక్షాలతో కూడా ఆలోచించి మరి ఈ కార్యక్రమాన్ని కూడా, ఆ ఒక్క కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మీరు అనేక రకాలుగా ప్రజల్ని అతి దారుణంగా వంచించి ఈవేళ మాట్లాడండి, ఎవరో చెప్తారు ఇసుక ఆరు యూనిట్లు ఇసుక తొమ్మిది వేలు కావాలంటే ఎక్కడ పడితే అక్కడ ఉంది. మీ హయాంలో ముప్పై వేలు ఎట్టు కొనుక్కునే పరిస్థితి. దానికి సమాధానం ఉందా ఎక్కడన్నా? రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన కొత్తలో అబ్బో ఇసుక అలాగా ఇలాగా అని మాట్లాడిన పెద్ద మనిషి వేళ నోట్లో పచ్చెలక్కాయ పడిపోయినట్టుగా కనపడతాం. ఆరు యూనిట్లు ఇసుక తొమ్మిది వేల రూపాయలకి మరి ఖచ్చితంగా మన తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎక్కడ కావాలంటే అక్కడ దింపుతున్నారు. అంటే మరి భవన నిర్మాణ కార్మికులకి కూడా తెలుసు, ఆ ఇసుక అనేది లేక ఎన్నాళ్ళు వాళ్ళ పని దినాలు వదిలేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి ఆలోచించాలి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్క వాగ్దానం కూడా తప్పకోకుండా ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, అలాగే మోడీ గారి ఆశీ ఆశీర్వచనాలతోటి, మరి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి, ఈవేళ గడ్కరీ గారి సహకారంతో కూడా అనేక రోడ్లు, ఈవేళ ఎక్స్ప్రెస్ హైవే రోడ్లు, ఎన్నో రోడ్లు మా ఈ రాష్ట్రానికి మంజూరు చేయడం జరిగింది. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీకు మరి ఏం బాధగా ఉందో మాకైతే అర్థం కావడం లేదు. ప్రజలు మాత్రం ఖచ్చితంగా రైతులు చూస్తే నలభై ఎనిమిది గంటల్లో ఈవేళ ధాన్యానికి డబ్బులు వేసేస్తూ ఉంటే మీరు మూడు నెలలకి కూడా డబ్బులు వేయని పరిస్థితుల నుంచి రైతాంగం ఈవేళ మీ కబంధాస్తాల నుంచి బయటకు వచ్చి ఆయమంటూ ఉంటే రైతులు చాలా బాధలు పడుతున్నారని చెప్తూ ఉన్నారు. ఏ ఒక్క రైతునైనా అడిగి ఆ రైతు బాధపడుతున్నాడా లేదా అనేది తెలుసుకుంటే తెలుస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమానికి ప్రజలు ఎవరు కూడా మద్దతు ఎవరని చెప్పి మీరు చేసే కార్యక్రమం ఒక్క మార్గంలో ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ వారు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలు ఇస్తారని చెప్పి ఐదు సంవత్సరాలు పట్టించారు ఆ మూడు వేలు చేయడానికి. అలాగే అమ్మఒడి కార్యక్రమం ఒక సంవత్సరం పోయిన తర్వాత ఇవ్వడం జరిగింది. మీరు ఎంచుకున్న చాలా కార్యక్రమాలు రెండు సంవత్సరాల తర్వాత ఇవ్వడం జరిగింది మీ స్కీముల్లో. కానీ ఈవేళ మీరు మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యకరమైన ఆశ్చర్యంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఖజానాను మొత్తం దోచుకుని అప్పుల్లో కూరుకుపోయే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక అనాథలాగా వదిలేసి వెళ్ళిపోతే, ఈవేళ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏదైతే మరి ఈ రాష్ట్రానికి ఉన్న కష్టాలను అన్నీ తీరుస్తూ, మీరైతే ఈ స్కీములు తప్పితే వేరే పథకాలు అక్కర్లేదు, రోడ్లు అక్కర్లేదు, ప్రాజెక్టులు అక్కర్లేదు, ఏది అక్కర్లేదు మీకు. ఈవేళ రోడ్లు చక్కపరిచాం, అలాగే ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు పరుగులు తీస్తున్న పరిస్థితి. ఈవేళ వెలుగొండ ప్రాజెక్టుని మరి ఈవేళ జాతికి అంకితం చేస్తాకి దాన్ని కూడా రెడీ చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. నదుల అనుసంధానం ద్వారా ఏదైతే అనుకున్నారో చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమాన్ని నదుల అనుసంధానం చేసి మొత్తం రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండేలాగా, నీరు పారేలాగా, మరి తాగునీరు కానీ, అలాగే ఏదైతే రైతులు కోరుకుంటున్న మరి ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, రాయలసీమ జిల్లాలకు కానీ నీళ్లు ఇవ్వడానికి అన్ని రకాలుగా కూడా మరి ప్రాజెక్టులకు డబ్బులు పెట్టే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకుంటూనే ఈవేళ అనేక రైల్వే ప్రాజెక్టులు వచ్చినాయి. మరి ఈవేళ రాజధాని లేని రాష్ట్రంగా గత ఐదు సంవత్సరాలు కూడా మీరు పరిపాలన చేసి ఈవేళ రాజధాని కట్టాలి, రాజధాని ఈ రెండు వేల ఇరవై ఏడు వచ్చేటప్పటికి చాలా వరకు కంప్లీట్ చేయడానికి అన్ని రకాల స్కీముల్ని కూడా మరి తయారు చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు రాజధాని వస్తే ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది. అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ కానీ, ప్రాజెక్టులు కానీ, మరి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఇవన్నీ బాగా వస్తాయి. అలాగే విశాఖపట్నానికి మరి సినీ ఇండస్ట్రీ పెట్టడానికి అన్ని అవకాశాలు అక్కడ ఉన్నాయని చెప్పి అక్కడ ఇవ్వడం, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా చాలా వరకు మరి విశాఖపట్నం రావడం, మరి ఇవన్నీ చేస్తూ ఉంటే ఇవే ఏమీ కనపడినట్టుగా మీకు ఉంది. ఇవే లిక్కర్ కుంభకోణం అవినీతి మీద కమ్ముకొస్తున్న పరిస్థితులన్నింటినీ దృష్టిలో ఉంచుకుని జగన్మోహన్ రెడ్డి గారు రేపటి రోజున అంటే నాలుగో తారీఖు వెన్నుపోటు దినంగా ఒక మరి ఐదు వేల మందితో నియోజకవర్గం ఒక్కో నియోజకవర్గం నుంచి ఐదు వేల మందితో ర్యాలీ చేస్తానని చెప్పి చేయాలని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. మరి ఈ పిలుపు మూలాన ప్రజలందరికీ కూడా ఏదో ఇబ్బందులు కలుగుతాయని ఎవరూ కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన కుంభకోణాలన్నీ బయటకు ఒక్కోటి ఒక్కోటిగా పుంకాల పుంకాలుగా బయటకు వచ్చేస్తున్నాయి. అది బయటకు రాకుండా ప్రజల దృష్టిని మరలించడానికి ఈ ప్రక్రియని వెన్నుకున్నారని తెలియజేస్తున్నాం. మరి వెన్నుపోటు పొడిచింది ఎవరు? కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్కి లక్ష కోట్లు మరి కాంగ్రెస్ దోచుకుని ఆ వేళ కాంగ్రెస్కి వెన్నుపోటు పొడిచింది ఎవరు? అలాగే శివకుమార్ స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి వీళ్ళ చేతిలోకి తీసుకుని శివకుమార్కి వెన్నుపోటు పొడిచింది ఎవరు? ఆస్తి కోసం తల్లిని చెల్లిని ఇద్దరినీ కూడా రోడ్డును పడేసింది ఎవరు? అలాగే గొడ్డలి పోటుతోటి బాబాయిని చంపేసి అది గుండెపోటుగా ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నించింది ఎవరు? మీకు ఇంకా చెప్పాలంటే మీ నెంబర్ టూ ఇవాళ బయటకు వచ్చేసి మీ చరిత్ర అంతా మరి విప్పేస్తున్న పరిస్థితులు ఇవాళ కనపడతా ఉన్నాయి. ఇవన్నీ దా ఇవన్నీ దాచుకుంటా గాను మీరు పథకాలు ఇవ్వలేదు. ఇవన్నీ మీరు ఒకసారి ఆలోచించండి. చేసిన వాగ్దానాల్లో ఈ సంవత్సరంలో మరి పెన్షన్లో ఆ రోజునే ఇచ్చి వాగ్దానం చేసిన మూడు నెలలని కూడా కలిపి ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కింది. అలాగే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ఈ నెల నుంచి మరి తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుంది.
అలాగే మరి రైతుకు సంబంధించి అన్నదాత సుఖీభవ స్కీమ్లో ఇరవై వేల రూపాయలు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.